ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండానే వెళ్తా. దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మురుగు నీరు లేకుంటే తిరిగైనా చూడను పో.
ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 Page No. 62లో ఇల్లు ఈగ అని ఇవ్వడం జరిగింది చూడండి. ఇల్లు ఈగ. ఈ పాఠంలో మనం ఈ ఈ అనేటువంటి రెండు అక్షరాల్ని నేర్చుకోవాలి. ఈ ఈ ఈ రెండు అక్షరాల్ని మనం ఈ పాఠంలో నేర్చుకోవాలి. Page No. 63లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో ఈ ఈ ఈ ఈ అక్షరాలకు సున్నా లేదా వృత్తం చుట్టండి. సున్నా అన్న వృత్తం అన్న ఒకటే, చూడడానికి ఒకేలా ఉంటాయి కదా రెండు, అంచేత మనం ఎలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం గేయంలోని వాక్యాలు చదివి ఈ ఈ అనేటువంటి అక్షరాలను గుర్తించి వృత్తం చుడదాం. గేయంలోని వాక్యాలు చదువుదాం. ఈగా ఈగా వెళ్ళిపో, ఈగా ఈగా వెళ్ళిపో. ఈ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రెండు సార్లు వచ్చింది ఈ అనేటువంటి అక్షరం. రెండు సార్లు మనం ఈ అనేటువంటి అక్షరాన్ని పలికాం కాబట్టి ఈ రెండు అక్షరాలకి మనం వృత్తం చుట్టాలి. ఇల్లు విడిచి వెళ్ళిపో. ఇల్లు అనే పదంలో ఈ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని కూడా గుర్తించాలి, వృత్తం చుట్టాలి. శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నేను వెళ్తా. ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లలు ఈగతో ఏమన్నారు? ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో అని అన్నారు. ఈగ ఏమంటున్నప్పుడు? శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నే వెళ్తా, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నే వెళ్తా. తర్వాత దోమతో అంటున్నారు ఏమని? దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో అని అన్నారు. అప్పుడు దోమ ఏమంటుందంటే, మురుగు నీరు లేకుంటే తిరిగైనా చూడను పో అంది. ఈ గేయంలో మనకి ఈ అనేటువంటి అక్షరం ఒకసారి వచ్చింది ఇక్కడ. మరి ఈ అనేటువంటి అక్షరం రెండు సార్లు వచ్చింది.
ఈ గేయంలో మనం ఈ, ఈ రెండు అక్షరాలని గుర్తించాం. దానికి మనం వృత్తం కూడా చుట్టాం. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు చేయండి. 63వ పేజీలోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో ఇటుక, ఈక పదాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. కింద మనకి రెండు బొమ్మలు ఇచ్చారు. వాటి కింద రెండు వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యాలలో ఇటుక, ఈక అనేటువంటి పదాలని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఇటుక అనేది ఎలా రాస్తాం? ఈ టు క, ఇటుక మొదటి పదం. రెండవది ఈక, ఈ క, ఈక. ఈ రెండు పదాలని గుర్తించాలి. ఈ బొమ్మను పరిశీలించండి. ఇటుకలతో ఇల్లు కడుతున్నాడు, ఫుల్ స్టాప్. వాక్యం పూర్తయితే మనం ఏం చేస్తాం? ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇటుకలతో ఇల్లు కడుతున్నాడు. ఇటుకలతో గోడ కడతారు, గోడ ద్వారా ఇల్లు కడతారు అనమాట. ఈ వాక్యంలో ఇటుక అనేటువంటి మాట ఇక్కడ వచ్చింది. ఇటుక అనేటువంటి పదాన్ని ఇక్కడ పలికాం కాబట్టి ఇటుక అనేటువంటి పదానికి మనం వృత్తం చుట్టాలి. ఇటుకలతో ఇల్లు కడుతున్నాడు, ఇటుక అనే పదం గుర్తించాం, దానికి వృత్తం చుట్టాం. ఈ బొమ్మను చూడండి. ఈ ఈక కోడి ఈక, ఫుల్ స్టాప్. ఈ ఈక కోడి ఈక. ఈ ఈక ఎవరీక? కోడి ఈక. దాన్ని వాక్యంగా రాస్తే ఈ ఈక కోడి ఈక అని రాయాలన్నమాట. ఈ వాక్యంలో ఈక అనే పదాన్ని మనం గుర్తించాలి. ఈక అనే పదాన్ని ఎక్కడెక్కడ పలికాం మనం? ఈ ఈక, ఈక, కోడి ఈక, ఈక రెండుసార్లు వచ్చింది. రెండుసార్లు గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. ఈ విధంగా ఇచ్చినటువంటి బొమ్మను చూసి కింద ఇచ్చినటువంటి వాక్యాల్లో ఇటుక, ఈక అనేటువంటి పదాల్ని మీరు గుర్తించి వృత్తం చుట్టండి. 64వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రాలను చదవండి అంటే బొమ్మలను చూసి కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. పదంలోని మొదటి అక్షరానికి వృత్తం చుట్టండి, వర్ణమాలలో గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. రెండు బొమ్మలు ఇచ్చారు మనకి. ఈ బొమ్మలకు సంబంధించిన పదాలు కింద ఇవ్వడం జరిగింది. ఆ పదాలను చదవాలి. ఇది ఇటుక. ఈ టూక అనేటువంటి అక్షరాలను కలిపి ఇటుక అనే పదం రాశారు. ఇది ఈల. ఈల అనేటువంటి రెండు అక్షరాలు కలిపి ఈల అనే పదం రాయడం జరిగింది. ఇటుక అనేటువంటి ఈ పదంలో మొదటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి, అది ఈగా గుర్తించాలి. ఈల ఈ పదంలో ఈ అనేటువంటి మొదటి అక్షరానికి వృత్తం చుట్టాలి. ఈ ఇది ఈ, ఇది ఈ. ఈ రెండు అక్షరాలకి మధ్య ఉన్నటువంటి భేదాన్ని మనం గుర్తించాలి, గమనించాలి. ఇది ఈ, ఇది ఈ. ఇటుక ఈ, ఈల ఈ. ఇప్పుడు ఈ ఈ అనేటువంటి ఈ రెండు అక్షరాలని వర్ణమాలలో గుర్తిద్దాం. ఇది వర్ణమాల. ఇందులో అచ్చులు అలాగే హల్లులు కలిపి ఇవ్వడం జరుగుతుంది. దీని అంతటిని కలిపి మనం వర్ణమాల అంటాం. చాలాసార్లు చెప్పుకున్నాం మనం. ఇప్పుడు ఈ అనేటువంటి అక్షరం వర్ణమాలలో ఎక్కడుందో గుర్తించండి. ఆ ఆ ఈ ఎక్కడుంది. ఈ అనేది ఒక అచ్చు. అలాగే ఈ అనేటువంటి అక్షరం ఎక్కడుంది? దాని పక్కనే ఉంది. ఈ ఈ ఈ ఈ ఈ రెండు కూడా అచ్చులు. వీటిని మనం అచ్చులు అంటాం. ఆ నుంచి అవ్ వరకు. ఈ కృత్యంలో మనం ఏం చేసాం? బొమ్మను చూసాం, పదాల్ని చదివాం. ఈ పదాలలో మొదటి అక్షరాలకు వృత్తం చుట్టాం, వీటిని వర్ణమాలలో గుర్తించాం. ఇదే విధంగా మీరు కూడా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో చెయ్యండి. 64వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలను చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. మొదట గళ్ళలోని అక్షరాలని చదువుదాం. మొదటి అక్షరం ఈ, రెండవ అక్షరం ఈ, మూడవ అక్షరం త, నాలుగవ అక్షరం గా, ఐదవ అక్షరం లా. ఈ అక్షరాలను చదివాం, పక్కనే రాసాం. కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్దాం. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఈ, అది పక్కనే రాయాలి. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం ఈ. ఈ రెండింటి మధ్య తేడాని గమనించాలి. ఇది ఈ, ఇది ఈ. కొంచెం దీర్ఘమించి పలకాలి. 2 3 అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం మూడవ అక్షరం కలిపి చదవాలి. ఏమవుతుంది? రెండవ అక్షరం ఈ, మూడవ అక్షరం త, ఈత. 2 3 అక్షరాలు కలిపి చదివితే మనకి ఈత అనేటువంటి పదం వచ్చింది. 2 4 అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ఈ, నాలుగవ అక్షరం గ, ఈగ. 2 4 అక్షరాలు కలిపి చదివితే మనకి ఈగ అనే పదం వచ్చింది. తర్వాత ప్రశ్న, 2 5 అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ఈ, ఐదవ అక్షరం ల, ఈల. 2 5 అక్షరాలు కలిపి చదివితే మనకి ఈల అనే పదం వచ్చింది. ఇప్పుడు 1 5 అక్షరాలు కలిపి చదవండి అని ఇచ్చారు. ఒకటవ అక్షరం ఈ, ఐదవ అక్షరం ల, ఇలా. 1 5 అక్షరాలు కలిపి చదివితే మనకి ఇలా అనే పదం వచ్చింది. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి గళ్లలో ఉన్నటువంటి అక్షరాలను చదవాలి. కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చదివి అర్థం చేసుకోవాలి. అవసరమైతే రాయాలి, రాయడం కూడా నేర్చుకోవాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో మీరు కూడా ఈ విధంగా చెయ్యండి. పేజ్ నెంబర్ 64లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ఈ ఈ అనే అక్షరాలతో మొదలవుతాయి, వాటి పేర్లు చెప్పండి. ఇక్కడ మనకి 4 బొమ్మలు ఇవ్వడం జరిగింది. పక్కనే వాటి యొక్క పదాలు ఇవ్వడం జరిగింది. ఈ పదాలన్నీ కూడా ఈ ఈ అనేటువంటి అక్షరాలతో ప్రారంభమవుతాయి, మొదలవుతాయి. పైన ఇచ్చినటువంటి మొదటి 2 బొమ్మల్ని చూద్దాం. ఈ అబ్బాయి ఇసుకలో ఆడుకుంటున్నాడు. ఎక్కడ ఆడుకుంటున్నాడు? ఇసుకతో, ఇసుకలో ఆడుకుంటున్నాడు. ఇసుక అనేటువంటి పదం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సు క, ఇసుక. ఈ పదాన్ని మనం చూస్తే ఈ పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది, మొదలయ్యింది. ఇది చూడండి, ఇది ఇడ్లీ. 3 ఇడ్లీలు ఉన్నాయి, చట్నీ ఉంది. దీనికి రాసినటువంటి పదం ఏంటి? ఇడ్లీ అని రాశారు. ఈ డి ఇడి లావతిస్తే ఇడ్లీ. ఒత్తుల గురించి తర్వాత చెప్పుకుందాం. ఇడ్లీ అనేటువంటి ఈ పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. మనం గుర్తించాలి, గమనించాలి. ఇసుక, ఇడ్లీ ఈ రెండు పదాలు కూడా ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. కింద ఇచ్చినటువంటి రెండు బొమ్మల్ని చూద్దాం. ఇది ఈగ, ఈ బొమ్మ పేరు ఈగ, ఇది ఈగ. ఈగ అనే పదం ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈ గ, ఈగ. ఈగ అనేటువంటి ఈ పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే ఇది చూడండి, ఈటే, దీని పేరు ఈటే, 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 ఈ టే, టారాసి అకారం ఇస్తే టే, ఈటే.
ఈటే అనేటువంటి ఈ పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. పైన ఇచ్చినటువంటి రెండు పదాలు ఈ అనేటువంటి అక్షరంతోనూ, కింద ఇచ్చినటువంటి రెండు పదాలు ఈ అనేటువంటి అక్షరంతోనూ ప్రారంభమయ్యాయి. అది గమనించాలి. ఈ విధంగా ఇచ్చినటువంటి బొమ్మల యొక్క పేర్లు, ఆ పదాలు చదవడం రావాలి, చదవడం నేర్చుకోవాలి. అలాగే ఆ పదాలను రాయడం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ ఈ కృత్యంలో బొమ్మలు చూసి పదం చెప్తే చాలన్నమాట మీరు. అయినప్పటికీ కూడా ఆ పదాల్లో ఉన్నటువంటి అక్షరాలను చదవడం, రాయడం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఈ పాఠంలో మనం ఈ, ఈ అనేటువంటి రెండు అక్షరాలని నేర్చుకోవాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు చెయ్యండి. పేజ్ నెంబర్ 64లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది పదాలు వాక్యాలు చదవండి. పైన ఇచ్చినటువంటి బాక్సుల్లో పదాలు ఇవ్వడం జరిగింది. కింద ఇచ్చినటువంటి బాక్సులో 4 వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఈ, ఈ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఈ అనేటువంటి అక్షరాన్ని, ఈ అనేటువంటి అక్షరాల్ని ఈ పదాలలో వాక్యాలలో మనం గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. మొదటిది ఇక, ఈ క, ఇక. ఇందులో ఈ అనేటువంటి అక్షరం ఉంది కదా, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. రెండవది ఇంత, ఈ ఇం త, ఇంత. ఇంత అనే ఈ పదంలో ఈ అనేటువంటి అక్షరం వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. తర్వాత ఈక, ఈ క, ఈక. ఈక అనే ఈ పదంలో ఈ అనేటువంటి అక్షరం వచ్చింది, దానికి వృత్తం చుట్టాలి. ఈదడం, ఈ ద డం, ఈదడం. ఈదడం అనేటువంటి ఈ పదంలో ఈ అనేటువంటి అక్షరం ఉంది, దాంతోనే ప్రారంభమైంది కాబట్టి దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఇచ్చట, ఈ చ ట, ఇచ్చట, ఇక్కడ అని అర్థం. ఈ అనేటువంటి అక్షరంతో ఇచ్చట అనే పదం ప్రారంభమైంది. ఈ అనేటువంటి అక్షరాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. యువతల, ఈ వ త ల, యువతల. యువతల అనే పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈత, ఈ త, ఈత. ఈత అనే పదం ఈ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది కాబట్టి ఆ అక్షరాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఈగ తల, ఈగ, ఈ గ, ఈగ త ల, ఈగ తల. ఈగ తల అనేటువంటి దీంట్లో ఈ అనేది ఉంది కదా, దానికి మనం గుర్తించి వృత్తం చుట్టాలి. ఇవి పదాలు. ఇప్పుడు మనం వాక్యాలు చూద్దాం.
ఈ ఈల కమల ఈల, ఈ ఈల కమల ఈల, ఫుల్ స్టాప్. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి, అంటే ఈ వాక్యం ఇక్కడితో అయిపోయింది అని అర్థం. ఈ ఈల కమల ఈల, ఈ ఈల ఈల ఈ ఈల కమల కమల ఈల ఈల, ఫుల్ స్టాప్. ఈ ఈల కమల ఈల, ఈ ఇక్కడుంది, ఇక్కడుంది, ఇక్కడుంది. మూడు సార్లు పలికాం ఈ అనేటువంటి అక్షరాన్ని. దాన్ని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఈ గంప లత గంప, ఈ గంప గంప, ఈ గంప లత ల త లత గంప గంప గంప, ఫుల్ స్టాప్. ఈ గంప లత గంప. ఈ వాక్యంలో ఈ అనేటువంటి అక్షరం ప్రారంభంలో ఉంది, అంటే మొదట్లో ఉంది. దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. తర్వాత వాక్యం ఈ దండ వసంత దండ, ఫుల్ స్టాప్. ఇక్కడ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ దండ వసంత దండ, ఈ దండ దం డ దండ, వసంత వసంత దండ, దం డ దండ. ఈ దండ వసంత దండ. ఇందులో ఈ ఉందా? లేదు, ఈ ఉంది. దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. చివరి వాక్యం ఈ పంట కంద పంట, ఫుల్ స్టాప్. ఈ పంట కంద పంట, ఈ పంట పం ట, ఈ పంట కంద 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 పంట పం ట పంట, ఈ పంట కంద పంట. ఈ వాక్యంలో ఈ అనేటువంటి అక్షరం ఉంది కదా, దాన్ని మనం గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ విధంగా ఇచ్చిన పదాలని చదవాలి, వాక్యాలను కూడా చదవాలి. ఈ పదాలలో ఈ వాక్యాలలో ఈ ఈ అనేటువంటి అక్షరాలను గుర్తించాలి, వృత్తం చుట్టాలి. మీరు కూడా ఈ విధంగా చేయండి మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో. Page No. 65లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. కింద గుర్తులు ఇవ్వడం జరుగుతుంది, ఆ గుర్తుల్ని ఆధారంగా చేసుకుని చుక్కల్ని కలుపుతూ అక్షరాలు రాయాలి. ఈ ఈ ఈ ఈ. ఈ రెండు అక్షరాల మధ్య తేడాన్ని గమనించాలి, భేదాన్ని గుర్తించాలి. ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ. దీన్ని కొంచెం దీర్ఘమించి పలకాలన్నమాట. ఇది ఈ, ఇది ఈ. ఈ విధంగా గుర్తుల ఆధారంగా చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి. 65వ పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. కింద డబుల్ రూల్స్లో 2 పదాలు 4 అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటిని చుక్కలు కలుపుతూ రాయాలి గీతల్లో. అందంగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది ఈ లా ఇలా, ఈ లా ఇలా, ఈ లా ఇలా, ఈ గ ఈగ, ఈ గ ఈగ, ఈ గ ఈగ. గీతలు ఇచ్చినా ఇవ్వకపోయినా గుణరంగా అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. ఇలా, ఈ లా ఇలా, ఈగ ఇలా, ఈగ ఈ ఈగ, ఇలా ఈగ, ఇలా ఈగ. ఈ ఈ అనేటువంటి అక్షరాల మధ్య మనం తేడాన్ని గుర్తించాలి, భేదాన్ని గుర్తించాలి. 65వ పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలతో ఏర్పడే పదాలు ఇచ్చినటువంటి గీతల్లో రాయాలి. మొదట అక్షరాలను చదువుదాం. ఈ క డ త గ ల ద పూర్ణాంకము లేదా పూర్ణానుస్వారము లేదా 0. ఈ. ఇప్పుడు మనం రెండు అక్షరాల పదాలు రాద్దాం. ఈక, ఈ క ఈక, ఈ క ఈక, ఈగ, ఈ గ ఈగ, ఈ గ ఈగ, ఈల, ఈ ల ఈల, ఈ ల ఈల, ఈ డ ఈడ. ఈడ అంటే ఇక్కడ అని అర్థం. ఈడ. ఆడ అంటే అక్కడ అని అర్థం. తర్వాత లత, ల త లత, ల త లత. ఈ అక్షరాలని తిరిగేసి రాస్తే తల, త ల తల.
కళ, క ల కళ, క ల కళ. కథ, క త కథ, క త కథ. ఒకటో తరగతి కాబట్టి మీరు కథను ఈ విధంగా రాయొచ్చు. యాక్చువల్గా అయితే తాకు బదులుగా ఒత్తు థా రాయాలన్నమాట. కథ అని ఈ విధంగా రాయాలి. కడ, క డ కడ. కడ అంటే చివర అని అర్థం. ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలు. ప్రతి పదంలో కూడా రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి రెండు అక్షరాల పదాలు రాద్దాం. ఇవి కూడా రెండు అక్షరాల పదాలే, కానీ ఇందులో పూర్ణాంకం వస్తుందన్నమాట. కంద, కా కం ద కంద, కం ద కంద. కండ, కా కం డ కండ, కం డ కండ. కంత, క కం త కంత అంటే కన్నం, కం త కంత. దండ, ద దం డ దండ, ద దం డ దండ. లంక, ల లం క లంక, లం క లంక. ఇవి పూర్ణాంకంతో వచ్చేటువంటి రెండు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదం రాద్దాం. ఈదడం, ఈ ద డ పక్కనే పూర్ణాంకం. ఈదడం, ఈ ద డం ఈదడం. డమ్ అనేదాన్ని మనం ఒక అక్షరంగా భావించాలి. ఈ ద డమ్ ఈదడం, ఇది మూడు అక్షరాల పదం అవుతుందన్నమాట. ఇప్పుడు మనం నాలుగు అక్షరాల పదాలు రాద్దాం. ఈగతల, ఈ గ త ల ఈగతల, ఈ గ ఈగ తల త ల ఈగతల. తర్వాత తలగడ, త ల గ డ తలగడ, త ల గ డ తలగడ. కదలడం అనేటువంటి పూర్ణాంకంతో వచ్చేటువంటి నాలుగు అక్షరాల పదం కూడా మనం రాయొచ్చు. కదలడం, క ద ల కదల, డ పక్కనే పూర్ణాంకం, డమ్. 1 2 3 నాలుగవ అక్షరం డమ్ అనేదాన్ని ఒక అక్షరంగా భావించాలి. ఈ రెండు నాలుగు అక్షరాల పదాలు. ఇది పూర్ణాంకంతో వచ్చేటువంటి నాలుగు అక్షరాల పదం. ఈ విధంగా మనకిచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలతో అనేకమైనటువంటి పదాలని రాయడానికి మనం ప్రయత్నం చేయాలి. మీరు కూడా ఆ విధంగా చెయ్యండి మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో.